Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నాను, మా అక్క వాళ్ళ ఇంటికాడ అయితే ఎల్లమ్మ పండుగ అయితే జరుపుతున్నాను అనమాట. ఫోన్ చేసి రమ్మన్నది, అయితే వెళ్తున్నాము. కానీ మా హస్బెండ్ వస్తా అని చెప్పేసి ఆగమని చెప్పి తర్వాత మా హస్బెండ్ రాలేదు, ఇంకా మేమే వెళ్తున్నాం అన్నమాట. దానికంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. చాలా అంటే చాలా బాగున్నది వీడియో అనేది. ఎల్లమ్మ పండుగ ఏ విధంగా జరుపుతారు అనేది అయితే మీకు చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? బస్ స్టాండ్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే ఇంకా బస్ స్టాండ్లో అయితే ఆగామన్నమాట. బస్ కోసం వెయిట్ చేస్తున్నాం, రాలే. సెవెన్కి వెళ్తే ఎగ్జాక్ట్లీ సెవెన్ థర్టీ ఎయిట్ దాకా అక్కడ వెయిట్ చేసామన్నమాట. బస్ రాకుండా ఉన్నది. తర్వాత అయితే బస్సు వచ్చేసింది. ఇంకా వెక్కి అయితే వెళ్తున్నాము. ఫుల్ ఎండ్ అయిపోయింది అసలు, మామూలుగా కాదు. రెండు అంటే డైరెక్ట్ ఎక్కాలి మా అక్కయ్య వాళ్ళ ఇంటికి, కానీ బస్సు రాలేదు అక్కడిది, ఖమ్మం బస్సు అని చెప్పేసి మధ్యలో సూర్యాపేటకి అయితే ఎక్కేసి తర్వాత దిగి మళ్ళీ వేరే బస్సు ఎక్కినాము. మొత్తానికైతే అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం అనమాట. ఇక్కడైతే కాలువ అయితే మస్తు ఉంటుంది, చూపిస్తాను చూడండి మీకు.
అబ్బా, ఎండ సురిగిపోయిందిగా ఎండ.
ఈ కాలువ పక్కనే మా అక్క వాళ్ళ ఇల్లు అనమాట.
రారా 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 నీళ్ళు.
ఇక్కడ బాగుందని మా పిల్లలు <laughs> ఇంకొకటి చూస్తున్నారు. ఫస్ట్ టైం వెళ్ళారు కదా వాళ్ళు. అంటే నా ఇంటర్లోను టెన్త్ అయిపోయిన తర్వాత నేను వెళ్ళిన. అక్కడ చెట్టు కనిపిస్తుంది, అక్కడే మా అక్క వాళ్ళ ఇల్లు. ఇంకా ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చేసరికి పూజ అయితే అయిపోయిందనమాట. అంటే దేవుడు పెట్టడం అయితే అయిపోయింది. మేము ఎంత తొందరగా బయలుదేరినా కానీ మస్తు లేట్ అయిపోయింది. ఇక్కడైతే వచ్చేసి ఇంకా మొక్కున్నాం అనమాట మా పిల్లలు నేను. మీకు అసలు ఎల్లమ్మ పండుగ ఎలా చేస్తారు అనేది అయితే మొత్తం చెప్తాను వినండి. ఫస్ట్ అయితే ముందు రోజు అంటే సోమవారం నైట్ పుట్టమన్ను కోసం అయితే తీసుకెళ్ళి గంప తీసుకెళ్ళి కుండ నిండుగుండ నీళ్ళు తీసుకుపోయి ఆ పుట్ట దగ్గర పుట్ట మీద నీళ్ళు పోసి వస్తారనమాట. పుట్ట మీద పోసి వచ్చిన తెల్లారిపోయి చూస్తే అక్కడ దీపం పెడతారనమాట. దీపం పెడితే దీపం పెట్టి గంప బోర్లు ఇస్తారు, కొత్త గంపని. అప్పుడు మనకి పుట్ట అనేది వేరే ఎత్తుగా మొలుసుకొస్తుంది అనమాట. అప్పుడు మన ఇంట్లో అంటే మనము ఎల్లమ్మ ఉన్నట్టుగా నమ్మాలన్నమాట. ఇక్కడైతే కొత్త గుడి అయితే కట్టారనమాట. తెల్లారి నెక్స్ట్ డే చేస్తారు మొత్తం పండుగ. ఇక మొత్తం అక్కడ మీకు చూపించాను కదండి దేవుడి దగ్గర. నేను వచ్చేసరికి అయితే మొత్తం వంటలు కూడా స్టార్ట్ అయిపోయినాయి. పూజ అయిపోయి అప్పుడే ఇక స్టార్ట్ చేశారు ఇక్కడ. ఫస్ట్ అయితే ఇక్కడ ఈ విధంగా నాలుగు ముంతలు అయితే తీసుకొని పూజించుకొని కింద ఒక కుంకుమ పోసి పట్నం వేస్తారనమాట. పట్నం వేసిన తర్వాత ఎల్లమ్మకు మునిరాజు కంటే పెళ్ళి చేస్తారనమాట. పెళ్ళి చేసి ఇలా సేమ్ యాజ్ టీజ్గా బయట ఎలా చేస్తారో అలా చేస్తారనమాట. ఎల్లమ్మ భర్త ఎవరు అంటే మునిరాజు అండి. దాని కథ అంటే చెప్తాను, ఇక్కడ చూపించాను కదండి మీకు. ఇక్కడ అది గవ్వలైతే రేగడి మట్టితో అట్లా డొప్పలాగా చేసి గవ్వలైతే పెడతారనమాట. ఇక్కడ ఒడి బియ్యము, అలాగే అమ్మవారు మన ఇంట్లో ఉన్నది అనడానికి ఐదు సార్లు ఐదు కుడుకల బియ్యం అయితే పోస్తారనమాట. అప్పుడు ఎక్స్ట్రా బియ్యం వస్తే మనకైతే ఉన్నది అన్నట్టుగా చూపిస్తారు అనమాట. ఇక్కడ చూసారు కదా, గవ్వలతో ఇది బాగా ఇష్టం అనమాట అమ్మవారికి, అట్లా చేసి పెడతారు. ఇక్కడ నాగుపాము పడగ కూడా పెట్టారనమాట. ఎల్లమ్మ మునిరాజు చాలా అంటే చాలా కష్టాలు పడ్డారనమాట. పరశురాముని వల్ల అమ్మవారు కూడా చాలా బాధపడ్డది. ఇక్కడైతే ఈ విధంగానైతే ఏంటి పట్నం వేస్తారనమాట. మనం పెళ్ళిళ్ళకి వేసే ముగ్గులాగా వేస్తారనమాట మెరుపులతోటి. ఆ తర్వాత ఇంకా అమ్మవార్లని ఈ విధంగా బాస్కాలు కట్టి పూలు కట్టి అమ్మవారికి అయితే ఇక వీళ్ళే దేవుడు వచ్చి అమ్మవారు అయితే పుస్తకం ఇట్లా కట్టేసారనమాట. మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఇవేంటారు పాతికలు అంటారు అనమాట వాళ్ళ చెప్పులు ఈ ఇద్దరికి, అమ్మవారికి అయ్యగారికి పెళ్ళిళ్ళకి మనకి ఎట్లా చెప్పులు కొనిస్తారో కొత్తగా ఇట్లా సేమ్ యాజ్ టీజ్గా, అంటే వాళ్ళు దేవుళ్ళు అంటారు, మనమేమో ఇట్లా ఈ విధంగా మనం పోళ్ళకు నాలుగు చుట్లు అయితే చుడతారు కదా పెళ్ళి చేసిన తర్వాత, ఇట్లా ఈ విధంగానైతే ఈవినింగ్ టైం అయిపోయిన తర్వాత ఈ విధంగా మూడు సార్లు పైకి కిందకి అని చెప్పేసి ఆ దారాన్ని అయితే తీస్తున్నారు అనమాట. మా అక్క, దేవుడు వచ్చేట ఆమె, మా బావ. ఇంకా తర్వాత అయితే ఇక్కడున్న ఇవంటే తలంబ్రాలు అనమాట. ఇద్దరికి ముందు పెట్టారు. ఇక్కడ మా అన్నయ్య మా కొడుకు డప్పు కొట్టుకుంటూ లోపల పెట్టాలి సౌండ్ చేసుకుంటూ ఇంట్లో.
ఈ విధంగా డప్పు సప్పుడ్లతో అయితే ఆ అమ్మవారిని అయితే గుళ్ళో పెట్టేస్తారు.
అది కరెక్ట్ వచ్చిందిగా, అది కరెక్ట్ వచ్చింది.
పెడతావా నువ్వు? ఏం పెడతావు నువ్వురా? చక్కగా నిలబడి నిలబడి పెడతాయి కదా.
ఇంకా ఫస్ట్ అయితే మునిరాజు అయితే లోపల పెడుతున్నారు అనమాట. మునిరాజు చేతిలో ముంత ఉంటుంది కాబట్టి ముంతని మునిరాజుగా కొలిచి ఆయనని ఇట్లా కూర్చోబెట్టి పెళ్లి చేస్తారనమాట అమ్మవారికి. అయితే నేను వచ్చేసరికి ఇవన్నీ అయిపోయినాయి. చాలా అంటే చాలా మిస్ అయిపోయినాయి నేను. నేను మీ అందరికీ ఫస్ట్ నుంచి చూపిద్దును ఏ విధంగా చేస్తారు అనేది. ఇంకా సేమ్ యాజ్ it is ఏం లేదండి, కాకపోతే ఇక అవి అన్నీ అమ్మవారిని అలంకరించడము, ఇక్కడ పట్ పట్నాలు వేయడము, ఈ విధంగా మనం బియ్యం కలపడము. అలాగే ఫస్ట్ అమ్మవారు మన ఇంట్లో ఉందా లేదా అనేది ఎట్లా చూస్తారంటే పసుపు బియ్యం కలిపి ఒక ఐదు కుడకలు కొలిచి పోస్తారు. ఆ తర్వాత మళ్ళీ పండగ చేసిన తర్వాత ఐదు కుడకలు బియ్యం కంటే ఎక్కువ రావాలన్నమాట. అప్పుడు మన ఇంట్లో అమ్మవారు ఉన్నట్టుగా భావిస్తారనమాట. ఇక్కడైతే అక్క అయితే లోపల పెట్టేస్తుంది అనమాట అమ్మవారిని గుడిలోకి. మళ్ళీ సంవత్సరం తర్వాత తీస్తారు. అంటే మధ్యలో మధ్యలో మనం పూజ చేసుకున్నప్పుడు గుడి తలుపు ఓపెన్ చేసి కొబ్బరికాయ కొట్టి దీపం పెడతారనమాట. ఇక్కడ అక్క వచ్చేసి కింద మొత్తము పట్నం వేసింది అంటే మొత్తం ఊడ్చేసి అది భూమిలో చల్లుకుంటే మంచి జరుగుతుందన్నమాట, కలిసి వస్తుందని చెప్పేసి మొత్తం ఊడ్చేసింది. ఇక్కడ ఊడ్చేసి అక్కయితే మళ్ళీ అక్కడ అలికి ముగ్గేసి కొబ్బరికాయ కొట్టాలన్నమాట.
అంటే మొత్తం ఆ విధంగా చేసారు ఈవినింగ్ టైంలో. సరే ఇదన్నా పెడదాం అన్నట్టుగా మీకు చూపిద్దామని చూపించాను. చూడండి మొత్తం ఎత్తి ఒక ఇక్కడ పోసింది చూడండి కుంకుమ మొత్తము. అది తుక్కులో లేకుండా మన చేనులలో మనకు కలిసి రావాలని చెప్పేసి ఆమె అమ్మవారు అయితే అంటే దేవుడు వచ్చేట అని చెప్పింది అనమాట. ఇక్కడ మొత్తం ఈ విధంగా అలుక్కోవాలి, అంటే మళ్ళీ తొక్కొద్దు అనమాట పట్నంలో. అందుకే మొత్తం పై పైది ఎత్తేసి ఈ విధంగా చల్లి మళ్ళీ అలికి ఇట్లా ముగ్గు అయితే వేసేసి తర్వాత కొబ్బరికాయ కొట్టేసి అప్పుడు ఇక అయిపోయిందనమాట. అక్కడ ఒక గుంట తీశారు. నేను ఆల్రెడీ మా అమ్మ వాళ్ళ ఉప్పలమ్మ పండుగ అది పెట్టాను. సేమ్ అదే యాజ్ టీజ్గా ఇక్కడ గుంట తీశారనమాట. తిన్న తర్వాత ఇస్తారు అక్కడ అక్కడ వేయడానికి ముందు, కానీ అది తీయలేదు నేను. యాటనైతే అక్కడనేమో యాటను కోస్తారు ఉప్పలమ్మకి, ఎల్లమ్మకేమో నల్లది మేకపోతు కానీ మేకనైనా కోస్తారనమాట. మీకు ఇందాక ఫస్ట్లో చూపించాను, చూసారో లేదో నాకు తెలియదు. ఇక్కడ మా బావ అయితే కొబ్బరికాయ కొట్టిస్తుండు. అయిపోయింది కదా, లోపల పెట్టేసిన తర్వాత కొబ్బరికాయ కొట్టాలని అయితే కొబ్బరికాయ కొట్టేసారనమాట. ఎల్లమ్మ శివుడి కూతురు అన్నమాట, శివపార్వతుల కూతురు. మునిరాజు ఎల్లమ్మలు ఇద్దరు ప్రేమించుకొని వాళ్ళ నాన్నని అంటే శివుడిని ఒప్పించి మరి పెళ్ళి చేసుకున్నారు. అంటే శివుని కంటే ఎక్కువ బలము ఎల్లమ్మకే ఉండే. ఆ తర్వాత వాళ్ళిద్దరూ వీళ్ళ గొడవలలో పడేసి వీళ్ళ అంటే చేసుకుంటే మునిరాజుని అంటే వాళ్ళ నాన్న అంటే శివుడు వద్దని చెప్పేసరికి ఈమె అహంకారం చూపించేసి వాళ్ళ నాన్న మీదకి ఎదురు తిరిగేసరికి ఆహా ఆడదానికి ఇంత పౌరుషమా అని చెప్పేసి అప్పుడు శపిస్తానన్నమాట. అప్పుడు ఆడవారికి బలం ఉండకుండా మగవారికే ఎక్కువ బలం ఉంటుంది అన్నమాట. అట్లా శపించింది కాబట్టి లేడీస్కి తక్కువ ఉంటుంది, మగవాళ్ళకి ఎక్కువ ఉంటుంది అన్నమాట బలము. ఇక్కడ చూసారు కదా, ఐదు కుడుకలు అయితే కొలిసిపోసారు పొద్దున. తర్వాత ఇగో ఈ ఐదు కుడకల తర్వాత ఇవైతే ఎక్స్ట్రా వచ్చినాయి అనమాట. ఇట్లా ఎక్స్ట్రా రావాలి, అప్పుడే మన ఇంట్లో అమ్మవారు ఉన్నట్లుగా భావిస్తారనమాట. ఐదు కుడకల మీద ఇంకో హాఫ్ కుడక సగం వచ్చినాయి అనమాట. ఇవన్నీ కట్టేసి తెల్లారి బో మళ్ళీ పాలు పొంగిచ్చి పాయసంగా చేస్తారనమాట ఆ ఒడి బియ్యాన్ని. ఈ విధంగానైతే చేశారు. తర్వాత ఏమైనా అమ్మవారు అంటే దేవుడు వచ్చి అమ్మ ఆ నిమ్మకాయలు కట్ చేసి ఏదో మనకు తెలియదు కదా వాళ్ళు ఏమంటారు, ఏ విధంగానైతే చేసేసి దీపం అయితే పెట్టేసి అక్క వాళ్ళు అయితే ఆశీర్వదిస్తారు, అదే అమ్మ కాళ్ళకైతే ఆశీర్వాదం తీసుకున్నారు. ఇంకా తెల్లారైతే నెక్స్ట్ డే తినేసిన తర్వాత ఇక బట్టలు పిండడానికి అయితే కాలువకైతే వచ్చామన్నమాట. మా పెద్దమ్మ వాళ్ళు అక్కడ ఉతుకుతున్నారు. నేనైతే ఒకసారి మీకు చూపిద్దామని అయితే చూపిస్తాను. ఇక్కడే ఉతుకుతారు అక్క వాళ్ళందరూ. ఇక్కడికి వెళ్ళేసి నేను బట్టలు అయితే తీసుకొని పైకి వస్తున్నాను. ఆల్రెడీ నేను పోయేసరికి అయిపోయింది. కళ్ళు తాగి కళ్ళు తిరుగుతా నేను పండుకున్నా. చూసారుగా ఎంత బాగుందో కాలువ. ఇది మీకు తెలిసి ఉంటే
ఇంకా కాలువ అయితే ఎంత బాగుందో. అక్కడైతే హైవే ఉందన్నమాట, విజయవాడ హైవే. ఇది ఎక్కడో మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి. ఇంక తర్వాత అయితే అక్క వాళ్ళ ఇంటికి అయితే ఇంకా వేరే అక్క వాళ్ళు కూడా ఉంటారనమాట. ఇద్దరు ఒకే దగ్గర ఉండరు అక్క వాళ్ళు. ఇంకా వేరే బావ అయితే పొద్దున్నే ఏడు గంటలకే కళ్ళు అయితే తీసుకొచ్చారనమాట మా కోసం, తాగుతానని చెప్పేసి నేను. ఇంకా పండుగ అయితే మస్తు మామూలుగా లేదు, కళ్ళుతో ఎంజాయ్ చేసిన ఫుల్గా.
మీ సైడ్ ఎట్లా చేస్తారో మాకు తెలియదు. అంటే నేను ఫస్ట్ టైం చూశాను అనమాట, కానీ అది కూడా మిస్ అయిపోయినా, సరిగా చూడలేకపోయినా.
కళ్ళు కళ్ళు తాగుతానా?
కాకపోతే మంచిగా అనిపించింది చూసిన తర్వాత కూడా. ఎట్లా చేసిర్రు చూసిర్రు కదా, చాలా అంటే చాలా బాగా చేసిర్రు. నాకు మస్తు అనిపించింది. చాలా మిస్ అయినానైతే చాలా ఫీల్ అయిపోయినా. ఇక్కడైతే ఫుల్గా అయితే కళ్ళు అయితే తాగేసినాం అనమాట. నెక్స్ట్ డే మామూలు లేదు, మా వాళ్ళు అయితే అందరు తాగుతారు. కళ్ళు అంటే చాలా మంచిది, అంటే హెల్త్కి మంచిది అని చెప్పేసి అయితే తాగుతాం అనమాట మేము. ఆ తర్వాత అయితే మేము పాలేరు చెరువుకి అయితే వెళ్ళాము. మీరు మీకు అది కూడా చూపిస్తాను, అది వేరే వీడియో పెడతాను. ఇది లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి అయితే ఇది ఇంతవరకే పెడుతున్నా. అది వేరే సపరేట్ ఒక ఆరు నిమిషాల దాకా అయితే వీడియో వస్తుంది. వీడియో అయితే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా ఫుల్ అయితే తాగేసిన చూసారా కళ్ళు చాలా తీయగా ఉంది మార్నింగ్ కళ్ళు. వీడియో అయితే ఫ్రెండ్స్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.